Telangana Jagruthi వ్యవస్థాపక అధ్యక్షురాలు, తెలంగాణ సమస్యలు వచ్చినప్పుడల్లా, తెలంగాణ సంక్షోభం వచ్చినప్పుడల్లా ఆ సమస్యకు ఒక పరిష్కారం వెతకడానికి అన్ని వర్గాల్ని ఈరోజు ఈ రౌండ్ టేబుల్ ద్వారా, ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశం మలిదశ ఉద్యమంలోనే ఒక ప్రధానమైనటువంటి. అరవై తొమ్మిది ఉద్యమంలో నీళ్లు లేవు, నిధులు, ఉద్యోగాలు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత మలిదశ ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా తెలంగాణ ఉద్యమం కొనసాగినటువంటి విషయం మనకు అందరికీ కూడా తెలుసు. అనేక మంది ఆ విషయాన్ని ప్రస్తావించారు కూడా. కానీ ప్రధానంగా తెలంగాణ ఉద్యమంలో అప్పటికి అరవై తొమ్మిది నాటికి ఇంత విధ్వంసం కాలేదు, చెరువులు కానీ కాలువలు కానీ. రెండోది నీటికి సంబంధించినటువంటి ఒక అవగాహన. టీఎంసీ అంటే మన తెలంగాణ ఉద్యమంలోనే నేర్చుకున్నాం మనం అందరం కూడా. ఒక టీఎంసీ ఎన్ని ఎకరాలకు బారుతుంది అనేటువంటి విషయం మనకు తెలియనే తెలియదు చాలామందికి, కొద్దిమంది ఇంజనీర్లకు తప్ప, కొద్దిమంది మేధావులకు తప్ప చాలామందికి తెలియదు. కానీ పెద్దలు విద్యాసాగర్ రావు గారు, జయశంకర్ గారు, మరి ముఖ్యంగా ఈ రెండు సాంకేతికపరమైనటువంటి అంశాలని ప్రజల్లోకి చొచ్చుకొని పోయే విధంగా కేసీఆర్ గారు చేసినటువంటి ఒక సుదీర్ఘమైనటువంటి ఒక నిరంతర శ్రమ వల్ల నీరు ఎంత ముఖ్యమనేటువంటి విషయాన్ని గుర్తించి గౌరవించి పద్నాలుగేళ్లు ఉద్యమ ప్రస్థానం తర్వాత నీటి మీద ఒక ప్రధానమైనటువంటి ఎఫర్ట్ పెట్టి తెలంగాణ ప్రాంతానికి అవసరమైనటువంటి నీటిని, ఎందుకంటే మనం ఉద్యమ సందర్భంగా కృష్ణా గోదావరిలో మనకు రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటా దక్కడానికి అవసరమైనటువంటి అనేక పోరాటాల నేపథ్యంలో మనం ఈ నీటి సమస్యను పరిష్కరించుకోవాలని కేసీఆర్ గారు పదేళ్ల మన స్వయం పాలనలో అనేక విషయాలు, అంతర్జాతీయ సమస్యలు, ఇంతకుముందు ప్రకాష్ గారు శ్రీధర్ ఉన్నాక సాంకేతికపరమైన సమస్యలు ఏం మాట్లాడినా తప్పులే దొరుకుతాయి, ఎందుకంటే ఇద్దరు నిష్ణాతులు ఉన్నారు కాబట్టి సాంకేతికపరమైనటువంటి సమస్యల కంటే కూడా దీన్ని ఎట్లా మనం పరిష్కరించుకోవాలి. ఈ నీటికి సంబంధించి కాళేశ్వరం మీద కేసీఆర్ గారు చేసినటువంటి ఈ పదేళ్ల మీద ముఖ్యంగా ఎక్కడ బాధ అనిపిస్తుందంటే, ఇవాళ ఇంజనీర్లు అందరూ కూడా దాదాపు తెలంగాణలో నిన్న మొన్న ఒక మంచి ఆర్టికల్ వచ్చింది, భారతదేశంలోనే అత్యంత పని గంటలు ఎక్కువ చేస్తున్నటువంటి ఉద్యోగులు తెలంగాణ ఉద్యోగులు అనేటువంటి విషయాన్ని మొన్న ఒక జాతీయ పత్రికలో చాలా ప్రముఖంగా ప్రచురించారు.
ఎక్కడ కూడా దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా మూడు షిఫ్ట్ల పని జరిగినటువంటి మనం సందర్భం చూడలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కానీ మిగతా రిజర్వాయర్లు కానీ ఇరవై నాలుగు గంటలు మూడు షిఫ్టులు పనిచేసి మా ఇంజనీర్లు అందరూ కూడా భారతదేశానికి ఒక ఆదర్శవంతమైనటువంటి ఇంజనీర్లుగా గుర్తింపు పొందిన మా ఇంజనీర్లను ఇవాళ కాలువల చుట్టూ, డ్యాముల చుట్టూ, ప్రజల అవసరాల చుట్టూ తింపాల్సిన ప్రభుత్వం ఇవాళ కమిషన్ల చుట్టూ తిప్పడం అనేటువంటిది ఇది దుర్మార్గం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఇంజనీర్లు విధానపరమైనటువంటి నిర్ణయాల్ని తీసుకొని పోయి ఇంతకుముందే అసలు ఇంజనీర్లు ఏం చెప్పలేదు, కేసీఆర్ గారే అన్ని చేసిండు అని చెప్పి చాలామంది చాలా బుకాయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ దామోదర్ రెడ్డి కానీ మా దేశపాండే కానీ వీరిద్దరు కూడా ఒక సుదీర్ఘకాలం తెలంగాణ సోయితో, తెలంగాణ ఆకాంక్షలతో పనిచేసినటువంటి ఇంజనీర్లు. అందుకే నిర్భయంగా ఇవాళ అక్కబెట్టిన నీళ్లు నిజాలు, ఇవాళ నీళ్లను అబద్ధాలు చేసేటువంటి కుట్ర చేస్తే దాన్ని ఛేదించి ఇవాళ నీళ్లల్లో ఉన్న నిజాల్ని ఇవాళ ప్రజలకు చెప్పడానికి ఈ ఒక పెద్ద సాహసోపేతమైనటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నం అందరం కూడా కొనసాగించాలి. ఎందుకంటే మనం ఈ జిల్లాలో కానీ మిగతా మండలాల్లో కానీ ఇది ఏమైపోయిందంటే ఇది టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ సమస్యగా మార్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది. ఇది ప్రజల సమస్యగా మార్చేటువంటి ప్రయత్నాన్ని మనం అందరం కూడా చెయ్యాలని నేను మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ ప్రజా సంఘాలు మాట్లాడతలేవు, మా మేధావులు అయితే ఏం మాట్లాడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. మేధావులనే చెప్పుకునేటువంటి వాళ్ళు, తెలంగాణ గురించే ఉన్నామనేటువంటి వాళ్ళు మేధావులు కొందరైతే ఇవాళ తెలంగాణకు ఏది జరిగినా వేచి చూద్దామనేటువంటి పద్ధతి. ఆ రేవంత్ రెడ్డి చెప్పినట్టే నిరంతర ప్రక్రియ, అందరినీ ఆదుకుంటామన్నట్టే ఇవాళ ఆ మేధావులు కూడా ఇవాళ నోళ్లు మూసుకొని తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కల్లారా చూసి కూడా ఇలా మాట్లాడినటువంటి వాళ్ళకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ మీద ఉన్నటువంటి గౌరవంతో మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం జలవనరుల పట్ల చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని ఇలా కాళేశ్వరాన్ని కానీ మిగతా వాటిని కానీ ఎట్లా ప్రచారం చేస్తున్నారో దీన్ని తిప్పికొట్టడానికి ఈ రౌండ్ టేబుల్ వేదికగా తప్పకుండా ఉంటుంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మెదక్ జిల్లాకు సంబంధించి కూడా చాలా అన్ని జిల్లాలకు సంబంధించి, ఇక మెదక్ జిల్లా చరిత్ర అయితే మనం అన్ని జిల్లాల కంటే కూడా నీటిపారుదల రంగంలో సమైక్యాంధ్ర పాలనలో అన్ని రకాలుగా నష్టపోయినటువంటి జిల్లా మెదక్ జిల్లా. పంతొమ్మిది వందల ఐదులో కట్టిన ఒక ఘనపూర్ ఆనికట్టు మీడియం ప్రాజెక్టు తప్ప ఏ ఒక్క ప్రాజెక్టు ఆఖరుకు అది తప్ప పంతొమ్మిది వందల ఐదులో ఆ తర్వాత వచ్చినటువంటి ఒకే ఒక ప్రాజెక్ట్ నల్లవాగు ప్రాజెక్ట్. ఆ తర్వాత వచ్చింది సింగూర్ ప్రాజెక్ట్ అయినప్పటికి కూడా సింగూర్ ప్రాజెక్ట్ చుక్క నీరు తె మెదక్ జిల్లాకు నోచుకోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రులు ఆ రోజు దీక్షలు పట్టిండ్రు, వంద రోజుల దీక్ష, రెండు వందల రోజుల దీక్షలు పట్టి మెదక్ ప్రాంతానికి నీళ్ళు ఇస్తామన్నారు. కానీ వారి పరిపాలనలో ఎక్కడ కూడా ఒక చుక్క నీరు తెలంగాణ వ్యవ మెదక్ జిల్లా వ్యవసాయానికి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. కానీ కేసీఆర్ గారు, మరి హరీష్ రావు గారు, మరి మొత్తంగా కూడా మెదక్ జిల్లాలో ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం కావాలని సింగూరు నీటిని మెదక్ జిల్లా వ్యవసాయానికి తరలించేటువంటి ఒక గొప్ప ప్రయత్నం జరిగిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాకతీయ మిషన్ ద్వారా చెర్లు, ఇక లెక్కలు ఎందుకంటే సంక్షిప్తంగా చెప్పాలి కాబట్టి చాలా చెరువుల్ని బాగు చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఆరేడేళ్ళు అయినాక చెరువుల్ని రెగ్యులర్ మెయింటెనెన్స్ లేదు, చెరువుల దగ్గరికి పోయేటోళ్ళు లేరు. ఇక పోదామన్న ఇంజనీర్లు ఏమో హైదరాబాద్ చుట్టూ, ఆఫీసుల చుట్టూ, ఫైళ్ళ చుట్టూ దింపుతున్నారు తప్ప క్షేత్రస్థాయిలో పనిచేస్తారు. మానసికంగా ఒక మంచి పని చేయాలంటే ఇవాళ ఇంజనీర్లు అందరూ కూడా లోపట అరే ఇంత గొప్ప పని చేసినాం, ఇంత కమిట్మెంట్తో పని చేసినాం, తెలంగాణ ప్రజల కోసం చేసినాం, ఇది మాకేం శిక్ష అనేటువంటి ఒక భావన క్రియేట్ అయ్యే విధంగా ఇవాళ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉన్నది. కాబట్టి డెఫినెట్గా ఇవాళ మెదక్ జిల్లాకు సంబంధించి రెండు వేల పద్నాలుగు తెలంగాణ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే నీటిపారుదలకు సంబంధించినటువంటి ఒక స్పష్టమైనటువంటి తొవ్వబడింది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. సింగూరు నుండి నీళ్లు తీసుకురావడం కానీ, గణపురానికట పేరుకే ఇంతకుముందు పెద్దలు ప్రకాష్ చెప్పిండ్రు, ఆయకట్టు ఉంటుంది కానీ పారదని. ఆయకట్టు సెటిల్డ్ ఆయకట్టు ఉంటుంది కానీ టేలెండ్ ఆయకట్టుకు నీళ్లు పోనటువంటి అనేక ప్రాజెక్టులు చూసినాం. దానికి రెండు కెనాల్స్ ఉండే గణపుర ఆనకట్టకు ఫతేనగర్, మహబూబ్ నగర్ అని ఈ రెండు కెనాల్స్ కింద పదిహేడు వేల ఎకరాల ఆయకట్టు ఉన్నా నేను నీటిపారుదల శాఖలోనే పనిచేసిన కాబట్టి ఎన్నడూ ఎనిమిది తొమ్మిది వేల ఎకరాలకు నికరంగా అయ్యేటువంటి పని లేదు. కానీ ప్రభుత్వానికి చూపించినప్పుడు, ఎందుకంటే ప్రభుత్వానికి మెయింటెనెన్స్ రావాలి, అప్పుడు ఎకరానికి నలభై రూపాయల మెయింటెనెన్స్ వస్తే తప్ప స్లూస్ పనులకు మిగతా వాళ్ళకి జీతాలు రావు కాబట్టి టోటల్ ఆయకట్టు అయిందని చూపించేటువంటి ప్రయత్నం చేసి డబ్బులు తెచ్చుకునేటువంటి ప్రయత్నం జరిగింది తప్ప క్షేత్రస్థాయిలో ఎన్నడూ కూడా సెటిల్డ్ ఆయకట్టు ఇరిగేట్ కాలేదనేటువంటి విషయం ప్రకాష్ గారు చెప్పినట్టు అది పూర్తిగా వాస్తవం అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనం అనేక ప్రయత్నాలు చేసినాం. ఆ ప్రయత్నాల్లో భాగంగా మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, ఇలా వేలాది బోర్లు మొత్తంగా కూడా జీవితం అంతా కూడా వైండింగ్ షాప్లకే పరిమితమయ్యేటువంటి జీవితాలని ఇవాళ నాణ్యమైనటువంటి విద్యుత్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి ఇవాళ లక్షలాది ఎకరాలకి మెదక్ జిల్లాలో ఒక భూగర్భ జలాలు పెరిగినాయి. ఎండాకాలంలో ఎప్పుడు కూడా ఈతలు కొట్టనటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ వానకాలంలో మరి మత్తడ్లు బొల్లినట్టు మొత్తం చెరువులు కూడా నింపుకునేటువంటి ప్రయత్నం చేసినాం. అట్లాగే మరి సింగూరుని స్టెబిలైజ్ చేసేయడం కానీ మిగతా అంశాలు కానీ మరి మొత్తంగా కూడా మరి పదేళ్లలో అద్భుతమైన నీటిపారుదల మీద కేసీఆర్ గారు దృష్టి పెట్టడం వల్ల ఇవాళ మెదక్ జిల్లా అన్ని రంగాల కంటే కూడా వ్యవసాయ రంగంలో ఒక అద్భుతమైనటువంటి జిల్లాగా రాణించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. రెండవది మరి కేసీఆర్ గారు ఈ ప్రాంతం సిద్దిపేట, మెదక్, తర్వాత గజ్వేల్, దుబ్బాక ప్రాంతాలకు కాళేశ్వరం నీళ్లు నర్సాపూర్ వరకు వచ్చిన జహీరాబాద్ అటువంటి వాటికి కూడా రావాలి. అది ఎడారి ప్రాంతం అయిపోయింది. నారాయణఖేడ్కి నారాయణఖేడ్ లాంటి ప్రాంతం అయితే ఎవరైనా అమ్మాయిల్ని ఇవ్వడానికి కూడా మరి ఇబ్బంది. ఏ మీ ఊరు ఎక్కడంటే నారాయణఖేడ్ అంటే అక్కడ మా బిడ్డ ఇబ్బంది పడుతుంది నీళ్ళు తెచ్చుకోవడానికని పిల్లల్ని ఇవ్వనటువంటి ఒక స్థితి నుంచి ఇవాళ నారాయణఖేడ్కు మిషన్ భగీరథ కావచ్చు. ఆ తద్వారా ఇవాళ కొత్తగా Basaveshwara Sangameshwara lift irrigation project రెండు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలతో మరి రెండు లక్షల పంతొమ్మిది వేల ఎకరాలు దాదాపుగా మెదక్లో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, ఆ ప్రాంతంలో మరి ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటినీ కూడా మరి సరి చేసి మరి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి పనులు ల్యాండ్ ఎక్వేషన్ కూడా పూర్తి చేస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక దాని వైపు చూడటం లేదు. అది రద్దు అది రద్దు దిశగా పోతున్నదా, ముందు దిశగా పోతున్నదా? అసలు సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టుకు సంబంధించి సరైనటువంటి కోణం ఈ ప్రభుత్వానికి లేదు. డెఫినెట్గా ఆ ప్రాజెక్టుని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. లిఫ్ట్ ద్వారా రెండు వందల పదిహేను కిలోమీటర్లకు సంబంధించినటువంటి కాలువలు కానీ, ఎనిమిది వందల ముప్పై కిలోమీటర్లకు సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీలు కానీ, ఇది ఒక బహుళ సార్థక ప్రాజెక్ట్. ఇది ఇది లిఫ్ట్తో చేసినప్పటికి కూడా మంచినీటి సింగూరు ద్వారా తొమ్మిది వందల యాభై తొమ్మిది గ్రామాల హ్యాబిటేషన్కు నీళ్ళు ఇచ్చేటువంటి ఒక బృహత్తరమైనటువంటి పథకం. ఈ పథకాలు ఇవన్నీ మనం ఎందుకు చెప్తా ఉన్నామంటే ఇవాళ అన్ని అబద్ధాలు చెప్తా ఉన్నారు. గత పదేళ్లుగా జరిగినటువంటి వికాసాన్ని అదేదో ఉత్తదే విధ్వంసమే అనే పద్ధతిలో చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని వాళ్ళు ఒక్కసారి చెప్తే మనం వంద సార్లు నీళ్లు నిజాలని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తే తప్ప ప్రజల మనసుల్లో రిజిస్టర్ కాదు. అందుకే ఈ సమావేశం ద్వారా మనం మిగతా జిల్లాల్లో కూడా సమావేశాలు పెట్టుకోవాలి. పెద్దలు ప్రకాష్ గారి, మా శ్రీధర్ అన్న రిటైర్ పద్దె పదమూడు పద్నాలుగు నెలలు మరి రిటైర్ అయినాక మొదటిసారి మరి నీళ్లకు సంబంధించిన నిజాలన్నీ కూడా ఈ వేదిక ద్వారా చెప్పినందుకు నేను శ్రీధరన్నని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇక శ్రీధరన్న మేమందరం కలిసి మళ్ళీ జిల్లాలు పర్యటించాలి, అందరికీ అన్ని విషయాలు చెప్పాలి. ఒక నీళ్ళ రంగమే కాదు, ఇలా అన్ని రంగాలు విధ్వంసం చేయబోతున్నాడు. యూజీసీ పెట్టి విద్యా రంగాన్ని నాశనం చేయబోతా ఉన్నారు. ఇద్దరు కలిసి, చోటేబాయి బడేబాయి ఇద్దరు కలిసి ఇలా అన్ని రంగాలను విధ్వంసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నాలుగు వందల ఇరవై రోజులు కేసీఆర్ గారి పరిపాలన పోతేనే మనం ఈ నాలుగు వందల ఇరవై రోజులు అల్లాడిపోతూ ఉన్నాం. ఇక మనం ఐదేళ్లకి ఎంత అల్లాడిపోతాం అనే ఒకటువంటి ఒక భావన కూడా ఇలా ప్రజల్లో వస్తూ ఉంది. విశ్వాసం ఇవ్వాల్సినటువంటి సందర్భంలో ఈ సమావేశం పెడుతున్నందుకు అక్కకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you. జై తెలంగాణ.